హాయ్ అండి, నమస్తే. Welcome to smart kitchen. Friends, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి aloo curry అండి. aloo curry ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి లింక్ని ఓపెన్ చేసి మీరు ఫాలో కండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, నేనైతే హాఫ్ కేజీ ఆలుగడ్డ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆలుగడ్డని మనం పైన తోలు ఒలిచేసి నీట్గా శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఒకటి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలను, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఒక కప్పు వరకు సన్నగా పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఆ పసుపు పైన మనము కట్ చేసుకున్న ఆలూను వేసుకోవాలండి. ఆలూను వేసుకొని ఒకసారి బాగా మనము కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మనం బాగా కలుపుకోవాలండి. ఆలును అనేది ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక మూడు సన్నగా తరిగిన టమాటా ముక్కలను వేసుకొని మరొకసారి బాగా టమాటాలు మగ్గే వరకు ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మనం మూత తీసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, రుచికి తగినంత ఉప్పుని, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని మనము ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని వేసి కలుపుకోవాలండి. ఈ వెల్లుల్లి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ ఆలు అనేది మునిగే వరకు నేను వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపి నేను పైన మూత పెట్టేసి ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మనకు వాటర్ అంతా మనకు గ్రేవీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు ఆలు అనేది ఈ విధంగా మనకు ఉడికిందండి. నైంటీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర వేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఈ విధంగా వస్తే ఆలు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఆలుని వేడి వేడిగా మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడి ఆలుని చపాతీలో అయినా అన్నంలో అయినా తీసుకుంటే చాలా బాగుంటుందండి. నిజంగా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి ఫాలో కండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దామండి.